Hi friends, welcome back to our channel Isha Foods. నేను మీ బాగి. ఈరోజు ఇంట్లోనే చాలా సింపుల్గా రెడీ అయిపోయే పాలతో కుల్ఫీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక 1 లీటర్ పాలు తీసుకోండి. లీటర్ పాలు కాస్త బాగా మరిగిపోవాలి. ఆ లీటర్ పాలు కాస్త ముప్పావు లీటర్ అయ్యేలా బాగా దగ్గరగా మరిగించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఇక్కడ ప్యాన్ నిండా వేసుకున్నాం. ఆ ప్యాన్ నిండా వచ్చింది కదా, దాన్ని ప్యాన్కి సగం అయ్యేలా మరిగించుకోవాలి. తర్వాత కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు తీసుకొని పేస్ట్ చేసుకోండి, అదే మిక్స్ పట్టండి. తర్వాత ఇలా బాగా పాలు బాగా మరిగిపోవాలండి. పైన మీగడ తేలకుండా కలుపుతూనే ఉండండి. సో మీగడ తేలితే పైన పాలు మనం వేస్తున్నప్పుడు చూడ్డానికి బాగోదు కాబట్టి ఇలా మీగడ రాకుండా కలుపుతూనే ఉండండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్లోగా కలుపుతూనే ఉండండి. లో ఫ్లేమ్లో పెట్టి కలపండి. తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టి పెట్టుకున్నామో జీడిపప్పు బాదం, దాన్ని వేసుకొని బాగా కలుపుకోండి. మీరు దీని బదులు ఇది జీడిపప్పు బాదమైనా వేసుకోవచ్చు, దాంతోపాటు కుంకుమ పువ్వైనా వేసుకోవచ్చు. టేస్టీ కోసం చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ పాలు అనేవి బాగా మరిగిపోవాలండి, బాగా దగ్గరగా వచ్చేయాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ సగంకి వచ్చేసినాయి మేము వేసిన పాలు అయితే. చూడండి, ఇలా బాగా కలపండి. తర్వాత మనం ఏదైతే బాదం పప్పు తీసుకున్నామో, మిక్సీ పట్టి తీసుకున్నామో దాంతోనే ఒక కప్పు పంచదార వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకండి. మరి ఇలా పాలన్నీ మరిగిపోయాక ఒక పావు గంట సేపు పక్కన పెట్టేయండి, చల్లారనివ్వండి బాగా. చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పాలు వేసుకొని బాగా మిక్సీ పట్టేయండి. సో చెత్త ఏమైనా ఉన్నా కూడా బాగా మిక్సీలో ఆడేసాక చెత్త ఏమైనా ఉంటే ఇలా వడగట్టుకొని నీట్గా ఒక బౌల్లోకి వేసుకోండి. తర్వాత ఇక్కడ కొన్ని గ్లాసెస్ తీసుకోండి, ఏ సైజ్ అయినా పర్లేదు. మేమైతే ఇక్కడ చిన్న సైజు, పెద్ద సైజు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నాం. మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ తీసుకోండి, గ్లాస్ టైపు. సో ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని సర్వ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మేమైతే చిన్న గ్లాసెస్, పెద్దవి చాలా తీసుకున్నాం. ఓపెన్గా ఉండేవే తీసుకోండి, బాగా క్లోజ్డ్గా ఉన్నాయితే మనం తీసినప్పుడు రాకపోవచ్చు. సో పైన ఇలాగ వెడల్పుగా ఉండేలాగా తీసుకోండి. తర్వాత ఇలా కొంచెం కొంచెం అన్నిటిని సర్వ్ చేసుకున్నాక పైన సీల్ వేసేయండి. సీల్ వేసి ఐస్ క్రీమ్ పుల్ల ఉంటుంది కదండి, అది గుచ్చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ సీల్ అంటే ఇలా కవర్లా ఉంటుంది. సో అది టైట్గా వేయండి చూసుకొని. తర్వాత ఐస్ క్రీమ్ పుల్లలు మెల్లగా గుచ్చండి. గుచ్చేసి ఒక 5 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. అవి బాగా గడ్డకట్టేసి బాగా టేస్టీగా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెడితే 5 గంటల సేపు ఉంచితే సరిపోద్దండి. చాలా బాగా వస్తాయండి కుల్ఫీ అనేది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చిన్నపిల్లలు అయితే పాలతో కాబట్టి చాలా ఇష్టంగా తినేస్తారు అన్నీ. సో తర్వాత ఇలా తీసుకొని 5 గంటల తర్వాత ఇలా వాటర్ వేసుకొని అలా తిప్పుతూ ఉండండి. మరీ ఎక్కువ కరిగించేయకండి, పాలు కరిగిపోతాయి కాబట్టి. పాలు అనేవి అలా కరిగిపోతూ ఉంటుంది కాబట్టి గడ్డ. సో కొంచెం లైట్గా తిప్పండి. అలా తిప్పేసి అడ్జస్ట్ చేస్తూ తీస్తూ ఉండండి. ఇలాగా చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు స్లోగా తీయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపించినట్టుగా ఇలా స్లోగా తీసుకోండి. అంతే వచ్చేసిందండి. చాలా చాలా ఈజీగా అయిపోద్దండి కుల్ఫీ. కానీ ఎక్కువ టైం ఫ్రిడ్జ్లో ఉంచాలి కాబట్టి టైం పడుతుంది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.